నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya చిన్న చిన్న వీడియోలు తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు చాలామంది నన్ను అడిగిన, సో మొన్నటి నుంచి కూడా మనము అసలు కొన్ని ఎక్స్పీరియన్స్ కూడా చెప్తున్నాను, నా క్లయింట్స్ ఇలా వచ్చారు, ఇలా అనుభవం మనకు తెలిసింది అంటే. అందుకనే ఇప్పుడు మనం ఒక పర్టికులర్ ఈ ఇబ్బంది వస్తుంది వాళ్ళ జాతకం చూడంగానే మనం ఆ క్వశ్చన్ అడుగుతాం, మీకు దగ్గరలో శివాలయం ఉందా, లేదా ఆంజనేయ స్వామి ఉందా, లేదా హాస్పిటల్ ఉందా, లేదంటే ఏమైనా స్కూల్ ఉందా, లేదంటే మీకు గల్లీలో ఎంట్రన్స్ అయ్యేటప్పుడు ఏదైనా మటన్ చికెన్ షాప్ కానీ, లేదా మెకానిక్ షాప్ కానీ, ఇట్లాంటివి ఎన్నో ఉంటాయి. చూసాను నేను అవి చాలామంది డౌన్ఫాల్ అవ్వటం, అవి అబ్జర్వ్ చేయటం. ఎందుకంటే టైం మనం బయట తిరుగుతున్నప్పుడు ఓకే రైట్ అబ్జర్వేషన్ చేసినప్పుడు, ఇప్పుడు మీరు ఇప్పుడు ఒక కమ్యూనిటీ ఇప్పుడు మన గేటెడ్ కమ్యూనిటీ అన్న దగ్గర వాళ్ళు మ్యాక్సిమం వాళ్ళ సరౌండింగ్స్లో ఏముండవు, ఖాళీ ఇల్లే ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేయండి, లోపల కిరాణా షాప్ అవన్నీ ఏం పెట్టరు, బయట మనకి కొంచెం దూరంలో అవన్నీ అవైలబుల్ ఉంటాయి. సో అది అందరికీ వర్తిస్తుంది. అందుకని గేటెడ్ కమ్యూనిటీలో లోపల కిరాణా షాప్స్ అవి కూడా మ్యాక్సిమం ఉండవు, బయటని ప్రిఫరెన్స్ ఇస్తారు. సో ఇక్కడ కూడా ఏంటంటే ఇవాళ మనం తెలుసుకునేది కుంభరాశి వారికి ఏ డైరెక్షన్ బెస్ట్. కుంభరాశి వారికి ఏంటంటే ఇది కూడా స్థిర రాశి వస్తుంది. దీంట్లో మనకి ఏంటంటే మ్యాక్సిమం రెండు ఆప్షన్స్ తీసుకోవాలి, నార్త్ లేదా ఈస్ట్, నార్త్ ఈస్ట్. వీళ్ళకి వెస్ట్ ప్రిఫరెన్స్ వద్దు, ఎందుకంటే వీళ్ళల్లో ఏమవుతుందంటే మొండి పట్టుదల ఎక్కువ ఉంటుంది. ఈ పర్టికులర్ కుంభరాశి వాళ్ళకి మొండి పట్టుదల ఎక్కువ ఉండటం వల్ల ఏమవుతుందంటే ఒకవేళ వెస్ట్లో ఉన్నాడు అనుకోండి, అడిక్ట్ అయిపోతాడు, ఏదైనా వస్తువుకి అడిక్ట్ అయిపోతాడు. తాగుడు కన్నా అడిక్ట్ కావచ్చు, లేదంటే గ్యాంబ్లింగ్ కన్నా అడిక్ట్ కావచ్చు, లేదనుకుంటే ఫిజికల్గా బాగా అనుభవించాలన్నట్టు ఏదో ఒక అడిక్షన్ వచ్చేస్తుంది. అది చాలా డేంజర్. అందుకని ఏంటంటే వీళ్ళకి మ్యాక్సిమం బెస్ట్ నార్త్ లేదా నార్త్ ఈస్ట్ ఫస్ట్. దాని తర్వాత వీళ్ళు ఏం చేయాలంటే నీ లగ్న పంచమ భాగ్యాధిపతి ఎలా ఉన్నాడు నీ జన్మజాతకంలో, ఫస్ట్ ఫిఫ్త్ నైన్త్ వీళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళ ప్లేసెస్ పొజిషన్ చూసుకో. వాళ్ళు బాగున్నారు అంటే దాంతోపాటు ఇప్పుడు నువ్వు నేను అన్నాను కదా నీకు నార్త్ లేదా ఈస్ట్ అన్నప్పుడు రవి, చంద్రుడు, గురువు, అలాగే బుధుడు ఎలా ఉన్నాడో మనం చూసుకోవాలి. చూసుకొని ఈ డైరెక్షన్లోకి వెళ్తే బాగుంటుంది. అలాగే లగ్న పంచమ భాగ్యాధిపతులు కూడా బాగుండాలి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు కూడా ఏంటంటే వీళ్ళు ఆల్మోస్ట్ కొంచెం సెటిల్డ్ ఉంటారు. వీళ్ళు ఆల్మోస్ట్ ఇప్పుడు మకర రాశి కుంభరాశికి అధిపతి శని భగవానుడే, భూలోక న్యాయాధిపతే. కానీ ఇద్దరిలో కూడా ఏ అయితే నక్షత్రాలు ఉన్నాయో వాటిలలో తేడా ఉంటుంది. సో ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళు ఆల్రెడీ వీళ్ళు ఏం చేయాలనే ఫిక్స్ అయిపోయి ఉంటారు, అదే చేస్తారు తప్ప నేను చెప్పిన వినాడు, ఎవరు చెప్పినా వినడు వాడు. కాబట్టి వాళ్ళ క్లారిటీ ఉంది. సో వాళ్ళు ఏం చేయాలి స్టడీగా ఇప్పుడు ఆల్మోస్ట్ వీళ్ళు ఏంటంటే వీళ్ళ దగ్గర ఫండింగ్ ఉంటుంది. ఈ కుంభరాశి వాళ్ళకి ఆల్మోస్ట్ ఫండింగ్ వీళ్ళ దగ్గర ఉంటుంది. సో అప్పుడు ఏం చేసేయాలి మనం? ఈస్ట్ సైడ్ వేసేయాలి. పేరు ప్రఖ్యాత మంచి సంపాదించుకోవాలి, ఇంకా ఉన్న పొజిషన్కి ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలి. లేదా నార్త్లో ఉన్నావు అంటే ఇవాళ 10 కోట్లు ఉన్నాయి వాడి దగ్గర అంటే ఆ 10 కోట్లు 100 కోట్లు ఎట్లా చేయాలి, స్లో అండ్ స్టడీగా మనం వెళ్ళి చేసుకోవాలి. అలాగే మనం మ్యాక్సిమం 3 ఫ్లోర్స్ కన్నా ఎక్కువ పైకి ఎక్కొద్దు. ఇక రాహు మైనస్లో ఉన్నాడు, బుధుడు మైనస్లో ఉన్నాడు అంటే మ్యాక్సిమం గ్రౌండ్లోనే ఉండాలి. ఇవన్నీ కూడా చూసుకోవాలి. మళ్ళీ వీళ్ళకేంటంటే ఎప్పుడైతే కుంభరాశి పర్టికులర్ వచ్చిందో, కుంభరాశి వచ్చినప్పుడు కార్ షెడ్స్ దగ్గర ఉండొచ్చా లేదా అంటే, నేను ఉంటున్నా అంటే ఇప్పుడు ఫర్ ల్యాండ్ మార్క్ ఇప్పుడు నాదేమంటారు, ఇప్పుడు నేను ఎక్కడ ఉంటున్నా అంటే బిహైండ్ కృష్ణవేణి స్కూల్ అని మనం చెప్తాం. అంటే నాకు అది కలిసి వస్తుంది, అది behind Krishnaveni school, Krishnaveni school back side ఉంటా అని చెప్తా. ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఏడు ఉంటా అంటే పలానా సర్వీస్ సెంటర్ ఉంది చూడు, కార్ సర్వీసింగ్ సెంటర్, దాని పక్కన రెండో గల్లీ, అట్లా ఇట్లా మనం ల్యాండ్ మార్క్ చెప్తాం చూడు. అలాంటి దగ్గర వీళ్ళు కార్ షెడ్స్ దగ్గర ఉంటే కొంచెం వీళ్ళ కెరియర్ దెబ్బతింటుంది. మీరు చూడండి, మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరిలో కానీ ఈ లగ్న పంచమ భాగ్యాధిపతి బాగలేడు, వాడు కార్ షెడ్స్ దగ్గర సరౌండింగ్స్లో నార్త్ ఈస్ట్ బిట్లో కానీ వాడు ఉన్నాడు, వాడు ఉన్నట్టుండి డౌన్ఫాల్ కాలేదా, మీరు చూడండి, అబ్జర్వ్ చేసి చూడండి. నేను ఎన్నో చూసా. కాబట్టి వీళ్ళకి నార్త్ ఈస్ట్ కలిసి వస్తుంది. కానీ ఒక్కసారి జన్మజాతకాన్ని కూడా అబ్జర్వ్ చేసుకొని అప్పుడు మనం ముందు స్టెప్ వేయగలిగితే డెఫినెట్లీ షార్ట్ టర్మ్లో మంచి పొజిషన్కి వెళ్తాం మనం. నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా, నేను కార్ షెడ్స్కి దగ్గర ఉండాలి అని చెప్పి క్లయింట్ నేను చెప్పాను. అలాగా మనం కొన్ని పాయింట్స్ మనం చూసుకుంటూ ఉండాలి. కొన్ని పర్టికులర్ ఈ పొజిషన్ ఉంటేనే మనం అక్కడికి వెళ్ళాలి, లేదు అంటే దండం పెట్టేసి ఆ ఏరియాలో వద్దే వద్దురా బాబు అని ఉండాలి. కాబట్టి కుంభరాశి వాళ్ళు కూడా ఈ జాగ్రత్త తీసుకోండి. ఇల్లు కొనే ముందు కానీ, ప్లాట్ కొనే ముందు కానీ, ఇప్పుడు ఏమైనా మిడిల్లో ఉందా ఆగి ఒక 2 నిమిషాలు ఆలోచించి మంచి అడ్వైస్ తీసుకొని దానికి సంబంధించిన రెమెడీస్ ఏమైనా ఉందా, ఏదంటే మన హోమం ఉందా, లేదంటే పర్టికులర్ ఇంట్లో కొన్ని చేంజెస్, మైనర్ చేంజెస్ చేసుకొని మనం ఏమన్నా ఫలితాన్ని పొందొచ్చా, అది కూడా మనం తెలుసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది.